హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీకు కనుక తక్కువ రేట్లో ISDT కావాలనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే క్యూసీసీలో ఏ విధంగా ట్రేడింగ్ చేయాలి, అలాగే సన్ రైజ్ కాయిన్ ఏ విధంగా కొనుక్కోవాలి లేదా అమ్ముకోవాలి, అలాగే గోల్డ్ కాయిన్ వాలెట్లో గోల్డ్ కాయిన్స్ ఏ విధంగా కొనుక్కోవాలి అనే వీడియోస్ అయితే చాలా చేస్తున్నాను. సో మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఈరోజు అయితే మనం మన కిబో ఎస్వి అకౌంట్స్ నుంచి QCC కాయిన్ అలాగే D కాయిన్ ISDT coins అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాం కదా. సో ఆ కాయిన్స్ అనేవి మనకి twelve hours to twenty four hours లోపు అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎక్స్చేంజ్లో ఎక్కడ చూడాలి అని అయితే అడుగుతున్నారు. సో అందుకోసమే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అండ్ అలాగే ఆ Q C C coin, D coin, I S D T ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అని వీడియో కూడా ఆల్రెడీ చేస్తున్నాను. ఒకసారి అయితే మన ఛానల్ని విజిట్ చేయండి. సో ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి మెయిన్ అకౌంట్ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే, మనం ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇక్కడ అన్ని జీరోలు అయితే వస్తాయి అనమాట. ఇలా జీరోలు వస్తే మన కాయిన్స్ అనేవి ట్రాన్స్ఫర్ అయినట్టు అర్థం అనమాట. ఓకే, ఇక్కడ చూసుకుంటే మన ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉంది కదా ఇక్కడ. సో ఇక్కడ క్లిక్ చేస్తే అవైలబుల్ అయితే కనిపిస్తాయి మనకి. ఇక్కడ చూసుకోవచ్చు, అవైలబుల్ వచ్చేసి ఎటువంటి కాయిన్స్ కూడా లేవు కాబట్టి మొత్తం అయితే ట్రాన్స్ఫర్ అయ్యడం జరిగింది. సో ఇది వచ్చేసి మెయిన్ అకౌంట్. ఇప్పుడు మనం మెర్జ్ చేసి ఉన్నాం కదా, ఆ అకౌంట్స్ని అయితే ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, ఇవి వచ్చేసి మనకి మెర్జ్డ్ అకౌంట్స్ అనమాట. ఇందులో అయితే ఒక అకౌంట్ చెక్ చేస్తున్నాను. ఓకే, అకౌంట్ అయితే ఓపెన్ అవుతుంది. ఓకే, ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనకైతే అన్ని QCC కాయిన్ కానీ, ISDT కాయిన్ కానీ, ఇంకా మనకి డి కాయిన్ కానీ జీరో అయితే కనిపించడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి అయితే కాయిన్స్ సక్సెస్ఫుల్గా మన QCC ఎక్స్చేంజ్లోకి అయితే వెళ్ళడం జరిగింది. అండ్ ఇందులో కొంతమంది డౌట్ ఏంటంటే, ఆ క్యూసీసీలో క్యాపిటల్ లెటర్ ఇచ్చి కిబో అకౌంట్లో స్మాల్ లెటర్ ఇస్తున్నారు. సో దానివల్ల కూడా కాయిన్స్ అయితే ట్రాన్స్ఫర్ అవ్వడం జరగదు. సో మెయిల్ ఎంటర్ చేసేటప్పుడు QCC ఎక్స్చేంజ్లో ఎలా ఉందో కిబో అకౌంట్లో కూడా సేమ్ అకౌంట్ అదే మెయిల్ అయితే ఉండాలి. అండ్ ఇందులో చాలా ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, ఈ ఆప్షన్ ఈ ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ వరకు మాత్రమే ఉంది కాబట్టి
అందరూ అయితే త్వరగా పంపించేసుకోండి. అండ్ ఈ వీడియోని చాలామంది లైక్ చేయండి. సో అలా లైక్ చేయడం.
అంటే ఆ యూట్యూబ్ అనేది మన వీడియోని చాలామందికి అయితే చూపించడం జరుగుతుంది. సో అలా చూపించడం వల్ల మన ఫ్యామిలీ, కిబో ఫ్యామిలీ అయితే తెలుసుకుంటారు. కాబట్టి వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాట్సాప్ గ్రూపులో కూడా పెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు ఈ కాయిన్స్ అనేవి QCC ఎక్స్చేంజ్లో ఎక్కడ చూసుకోవాలి అని అయితే చూసుకుందాం. సో దీనికి గాను మీ QCC అకౌంట్ అయితే ఓపెన్ చేయండి. ఓకే, నేనైతే ప్రజెంట్ నా QCC అకౌంట్ ఓపెన్ చేశాను. ప్రజెంట్ వచ్చేసి QCC అయితే రెండు లక్షల డెబ్బై ఐదు వేలలో ట్రేడింగ్ అవుతుంది. అండ్ సన్ రైజ్ కాయిన్ వచ్చేసి త్రీ రూపీస్లో అయితే ట్రేడ్ అవుతుంది, ఇక్కడ చూసుకోవచ్చు. ఓకే, సో మనమైతే ఇక్కడికి డాష్ బోర్డ్లోకి అయితే వెళ్ళిపోయి, లేదంటే వెళ్ళకపోయినా ఇక్కడ చూసుకోవచ్చు. వ్యాలెట్ ఇక్కడ మనకి ఉంది కదా, ఇక్కడ వ్యాలెట్ ఇక్కడ క్లిక్ చేయగానే మనకి ఈ ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇలానే వెళ్ళిపోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఈ డాష్ బోర్డులో క్లిక్ చేసి అయినా వెళ్ళొచ్చు అనమాట. మనం ఎన్ని రకాలైన ఈ వ్యాలెట్ అయితే ఓపెన్ చేయొచ్చు. సో ప్రజెంట్ అయితే నేను ఇక్కడ వ్యాలెట్ పైన అయితే క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు ఎస్టిమేటెడ్ బ్యాలెన్స్, హిస్టరీ. ఇలా కిందకు వస్తే మనకి ఇక్కడ స్పాట్ స్పాట్ వ్యాలెట్లు అయితే కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఇవి మొత్తం స్పాట్ వ్యాలెట్ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది స్పాట్ వ్యాలెట్. మనకు వచ్చిన కాయిన్స్, కిబో నుంచి వచ్చిన కాయిన్స్ అన్ని ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఈ కమిషన్ వ్యాలెట్లో అయితే ఇక్కడైతే క్లిక్ చేయగానే మనకి ఇలా coin case mining, quantum crypto currency, daddy coin, staked I S D T ఇలా నాలుగు రకాల కాయిన్స్ అయితే వస్తాయి. ఇప్పుడు ఏంటంటే మనము రైట్ సైడ్ అయితే స్లైడ్ చేయాలి. ఇలా పక్కకు లాగానే మనకి ఇక్కడైతే కాయిన్స్ అనేవి కనిపించడం జరుగుతుంది. చూసుకోవచ్చు ఇక్కడ ఇక్కడ నాకు వచ్చేసి కాయిన్ కేస్ మైనింగ్ వచ్చేసి twenty five thousand seven hundred sixty five వచ్చింది. అండ్ QCC వచ్చేసి వన్ సిక్స్టీ అయితే వచ్చింది. అండ్ డీ కాయిన్ అయితే నైన్, ఇంకా ISDT అయితే వన్ పాయింట్ ఫోర్ సిక్స్ అయితే రావడం జరిగింది. ఇంకా కొన్ని అకౌంట్స్ అయితే ఉన్నాయి. సో ఈ మంత్ ట్వంటీ ఎయిత్ లోపలే మీరైతే ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విషయాన్ని అయితే అందరికీ తప్పకుండా తెలియజేయండి, ఎందుకంటే ఇదొక ముఖ్యమైన అప్డేట్ కాబట్టి ఈ వీడియోని అయితే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ఆ వీడియోని లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాం.